నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవయో డివిజన్లోని ఇస్కాన్ సిటీలో నలభై మూడు లక్షల రూపాయల వ్యయంతో సిమెంటు రోడ్డు నిర్మాణ పనుల ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. ముందుగా ఆదాలకు పలువురు కార్పొరేటర్లు, డివిజన్ నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన అభివృద్ధి పనులను ప్రారంభించారు. సభలో ఆదాల మాట్లాడారు. రాబోయే ఎన్నికల్లో నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తే రూరల్ నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. గడిచిన సంవత్సరం కాలంగా నూట యాభై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టామన్నారు. అనంతరం మేయర్ ఆనంలో ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి, స్థానిక డివిజన్ ఇన్ఛార్జ్ శ్రీ ఇరుకానల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్ శ్రీనివాసరావు, తాళ్ళూరి సురేష్, పద్మజ యాదవ్, లంకా రామశివారెడ్డి, స్వర్ణ వెంకయ్య పాల్గొన్నారు.
స్రవంతి గారికి, మరో ముఖ్య అతిథి సోదరులు ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి, ఇంకా వేదిక పైనున్న నాయకులకు, ఈ ప్రాంత పెద్దలకు, ఈ ఇరవై ఒకటవ డివిజన్ యువకులకు, నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎక్కువగా పేద మధ్యతరగతి వారికి సంక్షేమ కార్యక్రమాలు అందుతూ ఉన్నాయి. ఇంకొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకుంటూ పోతూ ఉన్నాం. చేయాలనుకుంటే ఏదో ఒక విధంగా నిధులు తీసుకురావచ్చు మనం పట్టుబట్టి. నేను ముఖ్యమంత్రి గారిని అడిగి ఇతరుల కంటే రెండు మూడు రెట్లు ఈ సంవత్సరంలో ఎక్కువగా తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నా పార్లమెంటు ఎంపీ స్థానాన్ని ఉపయోగించుకొని ఇరవై కోట్ల రూపాయలు ఈ సంవత్సరం తీసుకొని రావడం జరిగింది మన మున్సిపాలిటీకి. ఇవే కాకుండా నేను పార్లమెంటు నిధుల నుంచి ఎంపీ ల్యాడ్స్ సేవ్ చేసి పన్నెండు కోట్లు మనం ఇక్కడ ఈ ప్రాంతాల్లో అభివృద్ధి కోసం వినియోగించడం జరిగింది. గతంలో ఎవరు కూడా వినుండరు, ఒక సంవత్సరంలో ఒక ప్రాంతానికి పన్నెండు కోట్లు ఎంపీ ల్యాడ్స్ ఇవ్వడం. ఈరోజు మనం శంకుస్థాపన చేసిన నలభై కోట్ల రూప నలభై లక్షల రూపాయలు కూడా ఎంపీ ల్యాడ్స్ నుంచి ఇచ్చిందే. కాబట్టి అభివృద్ధి చేయాలనే తపన మనలో ఉంటే ఏదో ఒక విధంగా నిధులు తీసుకొచ్చి పనిచేయచ్చు. తప్ప మనకి ఇది వేగంగా అభివృద్ధి చెందే నియోజకవర్గాల్లో మన రూరల్ నియోజకవర్గం ఒకటి. ఈ లేఅవుట్లు వేసేవాళ్ళు సగం మంది అప్రూవల్ తీసుకోరు, పార్కులు వదలరు, రోడ్లు వేయరు, అన్నీ వదిలేసి ఏదో విధంగా అమ్మేసి వెళ్ళిపోతారు. తర్వాత వాళ్ళు నానా ఇబ్బందులు పడి చూస్తూ ఉన్నాం. ఇప్పుడు చాలా లేఅవుట్లలో రోడ్లు లేవు, డ్రైన్లు లేవు, వర్షాలు వస్తే నీళ్లు నిలబడే పరిస్థితి ఉంది. ఇవన్నీ సరిచేయాలంటే ఇంకా ఐదు వందల కోట్ల రూపాయలు మన రూరల్ నియోజకవర్గానికి అవసరం ఉంది. ఎస్టిమేట్ వేసాం. మనం రోడ్లు వేస్తూ ఉన్నాం అనే తలకే ప్రతి ఒక్కరూ వచ్చి మా మీద ఒత్తిడి పెంచి చాలా ఇబ్బందులు పడే పరిస్థితి కూడా తీసుకొచ్చారు. ఒక ఒక ప్రాంతంలో ఎనిమిది రోడ్లు వేసాం, రెండు రోడ్లు మిగిలినాయి. ఆ రెండు రోడ్లు వేయలేదని చెప్పి వాళ్ళు నానా దుర్భాషలాడిన పరిస్థితి కూడా ఉంది. అర్థం చేసుకోరు అన్నమాట. ఎనిమిది రోడ్లు వేసాడే తర్వాత మన రెండు రోడ్లు కూడా వేస్తారనే ఆలోచన లేకుండా మాట్లాడేవాళ్ళు కూడా ఉంటారు. ఏ పని చేయకుండా రౌడీజం చేసుకుంటా కలెక్షన్లు చేసుకునే వాళ్ళ జోలికి మాత్రం ఎవరు కూడా పోరు. కాబట్టి ఇవి కొన్ని మనం ఈ అభివృద్ధి చేసేటప్పుడు ఈ అనుభవాలు కూడా ఉంటాయి. ఈ తప్పవు, తప్పకుండా ఈ ప్రాంతాన్ని మన రూరల్ని రాబోయే రోజుల్లో ఒక అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దేదానికి ఈ మున్సిపల్ వాళ్ళతో కూడా సమీక్షలు నిర్వహించి మంచి ప్లానింగ్ ఏర్పాటు చేసి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చరు క్రియేట్ చేసి ఉండే పార్కులన్నింటినీ కూడా కబ్జాలు కానీయకుండా వాటినన్నింటినీ కూడా అభివృద్ధి చేసేదానికి ప్రయత్నం చేస్తాను. ఉండే బ్యాలెన్స్ రోడ్లన్నింటినీ కూడా నా సాయశక్తులా ప్రయత్నించి పూర్తి చేస్తానని కూడా తెలియజేసుకుంటూ, ఇక్కడ ఈ సంవత్సరం రోజుల్లో ఎక్కడా రౌడీజం లేకుండా చేసినాను. ఎక్కడ ఎన్నో చిన్న చిన్నవి జరిగి ఉండొచ్చు మా నాయకులు కూడా, నేనేమి అందరూ హరిశ్చంద్రులు అని చెప్పను. అప్పటికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. అప్పుడప్పుడు మీటింగులు పెట్టి ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, బిల్డింగ్లు కట్టుకునే వాళ్ళని, లేఅవుట్లు వేసేవాళ్ళని కానీ, ఏదైనా పనులు చేసేవాళ్ళని, వ్యాపారస్తులను కానీ ఇబ్బంది పెట్టలేదు. ఇప్పుడు గతంలో ఏ విధంగా జరిగిందో మీ అందరికి కూడా తెలుసు. కాబట్టి అందరూ కూడా ఆలోచించి ఒక్కసారి తప్పు చేస్తే ఐదు సంవత్సరాలు శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ మనస్ఫూర్తిగా ఒక నెల రోజులు మీరు నా కోసం కష్టపడండి, నేను ఐదు సంవత్సరాలు మీకోసం కష్టపడతాను. ఇది నా ఆఖరా ఎన్నికలు కూడా నేను మళ్ళా మళ్ళా కంటెస్ట్ కూడా చేయబోను. ఈ ఎన్నికలు అయిన తర్వాత పూర్తిగా ఈ పట్టణాన్ని అభివృద్ధి చేసి గుర్తుండే విధంగా పనిచేసి రిటైర్ అవ్వాలనే నా ఆలోచనకి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
పార్లమెంట్ సభ్యులు, రూరల్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, మాజీ ఎన్డీసీ చైర్మన్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు, మహిళా నాయకులకు, ఈ ఇస్కాన్ సిటీ స్థానికులకు అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు చూసుకుంటే శంకుస్థాపనకే నలభై లక్షల రూపాయలతోటి ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు శంకు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడైతే ఇన్ఛార్జ్ తీసుకున్నారో అప్పటి నుంచి ఏదైతే ఈ ఇరవయో డివిజన్కి గాను నాలుగు కోట్ల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలని అభివృద్ధి కార్యక్రమాలకే అందించడం జరిగింది. ఒక్క సంవత్సరంకే నాలుగు కోట్ల రూపాయలని ఈ ప్రా ఈ డివిజన్కి ఇస్తే ఆయన గెలిచిన తర్వాత ఐదు సంవత్సరాలు కానీ వస్తే ఏదైతే ఇస్కాన్ సిటీ కానీ ఈ ఇరవయో డివిజన్ మొత్తం కూడా అభివృద్ధి బాటలో నడవడానికి ముందుంటుందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. సంక్షేమం ఎట్లా మన జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తూనే ఉన్నారు. మనకి అభివృద్ధి కూడా కావాలి అంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రావాల్సిందే ఖచ్చితంగా. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడైతే ఇన్ఛార్జ్ తీసుకున్నారో రూరల్ నియోజకవర్గానికి, రోడ్స్, వార్డ్స్ కానీ గ్రామాలు కానీ అన్నింటిలో కూడా ఇప్పుడు అభివృద్ధి అన్నది జరుగుతూనే ఉంది. శంకుస్థాపన చేయడం జరుగుతుంది, ప్రారంభించడం జరుగుతుంది. గ్రామాలు కానీ వార్డ్స్ కానీ ఇప్పుడు ఇలాంటి ప్రాంతాలు ఇస్కాన్ సిటీ ప్రాంతాల్లో ఇస్కాన్ సిటీ స్టార్ట్ అయిన కాడి నుంచి కూడా అభివృద్ధి లేని, ఎందుకంటే ప్రధానమైనటువంటి ఇక్కడంతా అపార్ట్మెంట్స్, ఇలాంటి ప్రాంతాలకు కూడా అవసరం ఉంది అని అభివృద్ధి చేయగల నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో మీరందరూ కూడా కలిసి వచ్చే ఎన్నికల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేసి మీరందరూ కూడా గెలిపించాలని ఇక్కడ ఉన్నటువంటి అపార్ట్మెంట్ అసోసియేషన్ వాళ్ళందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. మన ఏదైతే ఇరవయో డివిజన్లో సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ముందుకు నడిపించగల నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని రూరల్ నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీతోటి గెలిపించాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఒకే ఒక ఆలోచన మనం తీసుకునే నిర్ణయం తప్పైతే గతంలో చూసుకున్నటువంటి బానిసత్వ ప్రభుత్వం రా రావచ్చు. వస్తే అప్పుడున్నటువంటి జన్మభూమి కమిటీలు ఏదైనా పెన్షన్ తీసుకోవాలన్నా ఏదైనా సంక్షేమ పథకం పొందాలన్నా ఆ నాయకులు ఇళ్ల దగ్గర వెళ్ళి పడిగాపులు కాసి దానికి అర్హులు అయ్యున్నా కూడా వారికి ఇచ్చే లంచాలు వాళ్ళకి ఇచ్చే గౌరవంతో ముడిపెట్టి దాన్ని క్యాన్సిల్ చేసే పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే అధికారంలోకి వచ్చారో జగన్మోహన్ రెడ్డి గారు అర్హులై ఉంటే చాలు పార్టీలకి, కులాలకి, మతాలకి అన్నిటికి కూడా ఒక బటన్ నొక్కి వారి అకౌంట్లో ఎటువంటి కరప్షన్ లేకుండా ఎవరికి లంచాలు ఇవ్వకుండా వారికి అందించాల్సిన సంక్షేమాన్ని అందిస్తున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు మహిళల అకౌంట్లో అనేక సంక్షేమ పథకాలు వేస్తున్నారు. అనేక సంక్షేమ పథకాలు వేయడమే కాకుండా మహిళలు అన్నది ఆ కుటుంబంలో ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతుందని ఒక నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని మహిళలందరూ కూడా నిలబెట్టాలని కూడా తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక ముఖ్య ఉద్దేశంతో పనిచేస్తున్నారని కూడా తెలియజేస్తున్నాను. పేద తరహా పేద పేదరికాన్ని, పెద్ద తరహా వాళ్ళని కూడా అందరినీ కూడా నిర్మూలించి అందరూ కూడా ఆర్థికంగా ముందుకు వెళ్ళాలని ఒక ఆలోచనతోటి ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పనిచేస్తుందని కూడా అందరికి కూడా తెలియజేస్తూ, రాబోయే కొన్ని నెలల్లోనే ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా ఇచ్చేసి రూరల్ నియోజకవర్గం నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతోటి గెలిపించాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పించిన ఆర్ఎస్ఆర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కూడా ఒక్క విషయాన్ని గమనించండి. ఒక నాలుగు సంవత్సరాల క్రితం ఇక్కడ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి పరిస్థితి ఏ విధంగా ఉండింది, వారి పరిపాలన ఏ విధంగా ఉండింది, ఎక్కడికక్కడ బెదిరింపులు, వ్యాపార లావాదేవీలు, లేదంటే ఎక్కడ మున్సిపాలిటీకి వదిలిన సైట్లు కూడా ఆఖరికి అవి కూడా రిజిస్టర్ కానియకుండా వాటిల్ని కూడా కబ్జా చేసి పార్కులు బతకనివ్వలా, కానీ లైబ్రరీస్ ఏమన్నా పెడతారు కార్పొరేషన్ ద్వారా అంటే వాటి స్థలాల్ని బతకనీయకుండా ఎక్కడికక్కడ కబ్జా చేస్తూ ఈ ప్రాంతాల్లో ఎక్కడ కూడా ప్రశాంత వాతావరణం లేకుండా చేసినటువంటి సందర్భాల్ని మీరు చూశారు. మేం చెప్పాల్సిన పని కొత్తగా లేదు, అందరూ అనుభవించిన వాళ్ళే ఇది. మరి ఈ ఒక్క సంవత్సరం అతను వెళ్ళిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారిని నెల్లూరు రూరల్ ఇన్ఛార్జిగా తీసుకొని మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈ నియోజకవర్గాన్ని ఒక గాడిలో తీసుకురండి అన్న తర్వాత దాదాపు నూట యాభై కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి గారిని అడిగి తీసుకురావటం జరిగింది. వివిధ వార్డ్స్ అన్నీ ఇక్కడ ఉన్నటువంటి పడారుపల్లి ప్రాంతం కావచ్చు, అదేవిధంగా సుందరయ్య కాలనీ, కల్లూరుపల్లి, ఇవన్నీ కూడా ఈ ప్రాంతాలన్నీ కూడా చాలా పెద్ద వార్డ్స్, స్థలాలతో చూస్తే చాలా పెద్ద పెద్ద వార్డ్స్. జనాభా దానికి తగినంత లేకపోవచ్చు కానీ విస్తీర్ణం అయితే ఎంతో పెద్ద. పర్ఫెక్ట్ ప్లానింగ్ కావాలి, మున్సిపాలిటీ అధికారుల సహకారం కావాలి. మరి ఇవన్నీ కూడా ఒక క్రమబద్ధీకరణతో జరిగితేనే ఈ ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి తప్ప ఎవరో ఒకరు చీకటి లావాదేవీలతో ఎంతోమంది దాదాపు ఈ నాలుగు సంవత్సరాల్లో నాకు తెలిసి ఇబ్బంది పడనటువంటి వ్యాపారవేత్తే లేడు. అది కన్స్ట్రక్షన్కి సంబంధించి కావచ్చు, రియల్ ఎస్టేట్ వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. ఒక ప్రశాంత వాతావరణం, కనీసం ఈ సంవత్సరం రోజులు ఎక్కడా కొట్లాటలు లేవయ్యా, పోలీస్ కేసులు లేవు, రౌడీలు లేరు, ముందు వాళ్ళు పోయారు. ఈరోజు పెద్దలు ఎంతోమంది వాకింగ్ చేసుకుంటా కూడా పోతా ఉన్నా ఎవరు భయపడటంలా. అంటే ఇదివరకు ఎక్కడికక్కడ తాగుబోతులు, పోకిరి వాళ్ళు, మధ్యస్థాలు నిలవన కొట్టడం, లేదంటే చంపుతామని బెదిరియటం, ఫోన్ కాల్స్, ఇవన్నీ కూడా ఈ ప్రాంతాల్లో ఉండేటటువంటి వ్యాపారస్తులకు అందరికీ అనుభవం అయింది. మరి అందుకనే మేము చెప్తున్నాం, ఈరోజు పెద్దలు చెప్పిన జగన్మోహన్ రెడ్డి పథకాల గురించి కానీ లేకపోతే ఆయన పరిపాలనా విధానం గురించి కానీ మేము కొత్తగా ఎవరికీ చెప్పాల్సిన పని లేదు. అందరూ విద్యాధికులు, మీరందరూ కూడా చూశారు. ఏదైతే ఒక పరిపాలన ఒక నిర్దిష్ట ప్రణాళికతో నడిచిందో, పేదవాళ్ళకి ఇది చెయ్యాలి అని చెప్పి ఆ మనిషి ఏదైతే చేశాడో అది వ్యాపారస్తులకి లేదంటే ధనం కలిగిన వాళ్ళకి, పెద్ద పెద్ద ఇళ్లల్లో ఉండే వాళ్ళకి అవి ఉపయోగపడకపోవచ్చయ్యా. కానీ చెప్పిన మాట ప్రకారం ఐదు సంవత్సరాలు తను ఏదైతే చెప్పాడో ఆ కార్యక్రమాన్ని ఆఖరి రోజు వరకు కూడా చేసి చూపించగలిగిన సమర్థత, ఆ శక్తి కలిగినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. మనం కలబొల్లి మాటలు విని మళ్ళీ
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.